హలో ఫ్రెండ్స్, నా పేరు సంజన. నేను మంచి ఇంట్లో పుట్టాను. మేము ఇద్దరు అన్నా చెల్లెళ్ళం. నా సోదరుడు పెద్దవాడు, నేను చిన్నదానిని. మా అమ్మా నాన్నలకి నేనంటే చాలా ఇష్టం. మా నాన్నకి నేనంటే ప్రాణం. మా అమ్మకి కూడా నేనంటే ఇష్టమే. ఆమె కూడా నా మీద చాలా ప్రేమ చూపిస్తుంది. ఇదంతా చూసి మా అన్నయ్య నీకంటే అమ్మకి నేనే ఇష్టం అని నన్ను ఏడిపిస్తూ ఉండేవాడు. కాని అమ్మ అన్నయ్యని ప్రేమగా చూసినా ఆమెకి నేనంటేనే ప్రాణం. మా అమ్మ నాన్న నన్ను ఒక గాజు బొమ్మలా చూసుకునేవారు. మా అమ్మ నాన్నలకు మేమిద్దరమే వారి ప్రపంచం. చిన్నప్పటి నుండి మేము ఎంతో సంతోషంగా మా జీవితాన్ని గడిపాం. మేము మా ప్రపంచంలో మేము మునిగిపోయాం. బయట ప్రపంచం గురించి అస్సలు ఆలోచించే వాళ్లం కాదు. బయట ప్రపంచం ఎంత చెడ్డది, బయట ఎలాంటి స్వార్థపు మనుషులు ఉంటారు, బయట ప్రపంచంలో ఎలా కలిసిపోవాలో ఇవన్నీ మాకు తెలీదు. నాకు తెలీదు సొంత వారే ఓసరవెల్లిలా రంగులు మారుస్తారని మరియు సమయం వచ్చినప్పుడు సొంత రక్తం కూడా తెల్లగా మారుతుందని. మేము అంత డబ్బున్న వాళ్లం కాదు, కాని మా ఖర్చులు ఇల్లు బాగా గడిచేది. మా నాన్న బ్యాంక్లో ఉద్యోగం చేసేవారు. మా అమ్మ నన్ను మా అన్నయ్యను చూసుకుంటూ ఇంట్లో ఉండేది. ఆమె మా కోసం తన సమయం అంతా మా పైనే ఖర్చు చేసింది. మా అమ్మ నాన్న మా ఇద్దరినీ బాగా చదివించి సమాజంలో మంచి వ్యక్తులుగా ఎదగాలి అనుకున్నారు. మా ఇంట్లో అంతగా డబ్బులు ఉండేవి కాదు, కానీ మా మధ్య ప్రేమ, ఒకరినొకరు అర్థం చేసుకునేవాళ్లం. అప్పుడే నేను కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నాను. నేను బాగా మనస్సు పెట్టి చదివేదాన్ని. నాకు చిన్నప్పటి నుండి చదువుకోవడం అంటే చాలా ఇష్టం. నాకు చదువు మీద ఉన్న ఇష్టం చూసి మా నాన్న నన్ను బాగా చదివించాలని అనుకున్నారు. ఆయన నా చదువులో ఎప్పుడూ ఏ సమస్య రానివ్వలేదు. మా నాన్న జీతం తక్కువ అయినప్పటికీ ఆయన మా ఇద్దరి చదువుల ఖర్చు భరించేవారు. మా అన్నయ్య తన కాలేజ్లో చివరి సంవత్సరం చదువుతున్నాడు. దానితో పాటు తను తన ఖర్చులు కోసం సొంతంగా పార్ట్ టైం జాబ్ కూడా చేసేవాడు. తన జీవితంలో తను సంతోషంగా లేడు. మా అన్నయ్య చదువుకుని ఎలాంటి మనిషి అవ్వాలని కోరుకుంటున్నాడు అంటే తనని దూరం నుండి చూసి తనకి దండం పెట్టాలని కోరుకుంటున్నాడు. తను బాగా విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటున్నాడు. మా అన్నయ్య మా నాన్నతో అనేవాడు, మనం ఈ ఇల్లు వదిలేసి మంచి కమ్యూనిటీలో ఇల్లు తీసుకుందాం అనేవాడు. కాని మా పరిస్థితులు దీనికి అనుకూలంగా లేవు. మా అమ్మ మా అన్నయ్యకి నచ్చ చెప్పేది, కలలు కనటం తప్పు కాదు, కాని మనం వాటిని నెరవేర్చుకోలేనంత కలలు కనకూడదని చెప్పేది. కాని మా అన్నయ్య తన జీవితం మార్చుకోవాలని చాలా గట్టి నమ్మకంతో ఉన్నాడు. కాలం అలానే గడుస్తూ ఉంది. మా అన్నయ్య చదువు అయిపోయింది. చాలా ప్రయత్నించిన తరువాత మా అన్నయ్యకి ఒక మంచి ఉద్యోగం వచ్చింది. మంచి జీతం కూడా ఇచ్చేవారు. అయినా మా అన్నయ్యకి అది కూడా తృప్తిగా లేదు. అప్పుడే నాకు కూడా మంచి సంబంధాలు వస్తున్నాయి. కాని మా నాన్న నా కూతురు చదువు అయిపోకుండా తన పెళ్లి చేయనని చెప్పారు. నేను నా జీవితంలో ఏదైనా మా నాన్న ఇష్టమేనని మా నాన్నకు చెప్పేశా.
తరువాత ఒకరోజు నాకు ఒక మంచి సంబంధం వచ్చింది. వారు బాగా డబ్బున్నవారు. మా నాన్న కూడా ఈ సంబంధం చూసి ఆశ్చర్యపోయారు. ఆయన ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సంబంధం గురించి వాళ్ల గురించి మాకు తెలీదు. ఈ సంబంధం మాకు ఒక బ్రోకర్ తెచ్చింది. మా నాన్న ఆలోచిస్తున్నారు, ఆయన ఇంత డబ్బున్న వాళ్లు మా ఇంటిలో ఎందుకు సంబంధం కుదుర్చుకోవాలి అనుకుంటున్నారు. అయిన వాళ్లు మా స్థాయికి మించిన వాళ్లు అని మా నాన్న ఈ సంబంధం వద్దని చెప్పారు. మరియు నేను నా కూతురికి మా స్థాయి వాళ్లకే ఇచ్చి పెళ్లి చేస్తాను, అప్పుడే తను అక్కడ సంతోషంగా ఉంటుంది. ఒకవేళ నేను డబ్బున్న వాళ్ల ఇంటిలో తన పెళ్లి చేస్తే వారు తనని ఎన్ని మాటలు అంటారో, తను అక్కడ ఎమడగలదో లేదో అని అన్నారు. అయిన వారు నా సంబంధం వదలలేదు. నేను వారికి చూడంగానే నచ్చానని, వారి అబ్బాయి పెళ్లి చేసుకుంటే నన్నే చేసుకుంటా అని, లేకపోతే లేదని అంటున్నాడు అని వారు మా నాన్నని అడుగుతూ ఉన్నారు. మా అమ్మ నాన్న కూడా ఇంట్లో మాట్లాడుకున్నారు. ఒకవేళ ఆ దేవుడు మన అమ్మాయి సంతోషంగా ఉండాలని తనకి ఈ సంబంధం వచ్చిందేమో అని మా నాన్న ఈ సంబంధం ఒప్పుకున్నాడు. తరువాత వారు వెంటనే ఎంగేజ్మెంట్ మరియు పెళ్లి వాళ్ళని వాళ్ల అబ్బాయి విదేశాల్లో ఉంటాడని, తను ఈ పెళ్లి పనులు అన్నీ ముగించుకుని త్వరగా విదేశాలకి వెళ్లాలని చెప్పారు. అబ్బాయిని మేము చూడలేదు, కాని మా నాన్నగారు తనతో ఫోన్లో మాట్లాడారు. అతను మాట్లాడిన పద్ధతి మా నాన్నగారికి బాగా నచ్చింది. కొన్ని రోజుల తర్వాత మా ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇప్పుడు మా అమ్మకి మా అన్నయ్య పెళ్లి గురించి దిగులుగా ఉంది. మా అమ్మ కోరుకుంటుంది నేను ఇంట్లో నుండి వెళ్లిన వెంటనే నా లోటు తన కోడలు తీర్చాలని, మరియు మా అన్నయ్యకి కూడా తను ఉండగానే మా ఇద్దరి లైఫ్ సెటిల్ అవ్వాలని కోరుకుంటుంది. మా అన్ నయ్య మాత్రం పెళ్లికి ఒప్పుకోలేదు. తను కష్టపడి ఇంకా తన ఫ్యూచర్ సెట్ చేసుకోవాలని అనుకుంటున్నాడు. కానీ మా అన్నయ్యకి మా అమ్మ మాట ఒప్పుకోవలసి వచ్చింది. నా ఎంగేజ్మెంట్ అయిన నెల తర్వాత మా అన్నయ్య పెళ్లి జరిగింది. ఇప్పుడు తను తన జీవితంలో బిజీగా ఉన్నాడు. నేను కూడా నా రాబోయే జీవితం గురించి కళ్ళు కంటున్నాను. ఇప్పుడు నా పెళ్లికి కొంచెం టైం ఉంది, ఎందుకంటే నాకు కాబోయే భర్త అభిషేక్ దుబాయ్ వెళ్లాడు. తను తిరిగి వచ్చిన తర్వాత మా పెళ్లి జరుగుతుంది అని వాళ్లు చెప్పారు. ఈ విషయం గురించి మా అమ్మ నాన్నకి ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్లు కూతురు ఇంకొన్ని రోజులు వారితోనే ఉంటుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత నా మీద ఆకాశం విరిగపడింది. ఒకరోజు మా అమ్మ నాన్న కూరగాయల కోసం మార్కెట్కి వెళ్లారు. అక్కడ వారికి ఒక యాక్సిడెంట్ అయ్యి వారు అక్కడికక్కడే మరణించారు. వారు నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్లిపోయారు. వారిని చూసి నేను పెద్ద పెద్దగా అరుస్తూ ఏడుస్తున్నాను. కాని వారికి వాళ్ల ముద్దుల కూతురి అరుపులు వాళ్లకి వినిపించడం లేదు. వాళ్లు గాఢ నిద్రలోకి వెళ్లిపోయారు. మా అన్నయ్య నాకు నచ్చ చెప్పాడు. మొదట్లో మా అన్నయ్య వదిన నాతో బానే ఉండేవారు. కాని తరువాత వారు వారి జీవితంలో మునిగిపోయారు. వారు నన్ను పట్టించుకునేవారు కాదు. నేని రోజంతా నా గదిలోనే మా అమ్మ నాన్నల గురించి ఏడుస్తూ ఉండేదాన్ని. భోజనం కూడా చేసేదాన్ని కాదు. అయినా నన్ను ఎవరు వచ్చి సంజన నువ్వు భోజనం చేశావా అని అడిగేవారు లేరు.
మా అన్నయ్యకి అయితే మా అమ్మ నాన్నల చనిపోయారని బాధ కుదలేదు. మా అన్నయ్య తన జీవితం సెట్ చేసుకోవడంలో మునిగిపోయాడు. నేను మెల్లగా మా అమ్మా నాన్నల దుఃఖంలో నుండి అయితే బయటకి వచ్చాను. కానీ నా జీవితంలో బాధలు మొదలయ్యాయి. మా వదిన నన్ను ఇంట్లో పనిమనిషిని చేసింది. నేను మా వదినని బెడ్ మీద నుండి కింద కాలు పెట్టకుండా పనిచేసేదాన్ని. లేకపోతే మా వదిన నన్ను ఇంట్లో కూడా ఉండనిచ్చేది కాదు. ఎప్పుడో నన్ను ఇంట్లో నుండి బయటకి గెంటేసేది. మా అన్నయ్యని అయితే ఎప్పుడో తనవైపుకు తిప్పుకుంది. ఇప్పుడు తను నా వైపు చూసి ముఖం తిప్పుకునేవాడు. నేను ఏదైనా చిన్న తప్పు చేసినా నన్ను తిట్టేవాడు. తనకి బాగా తెలుసు నన్ను అమ్మా నాన్న ఎంత ప్రేమగా చూశారో. మా అన్నయ్య నా దుఃఖం కొంచెం పంచుకుని ఉంటే నేను మా అమ్మా నాన్నల బాధ నుండి త్వరగా కోలుకునేదాన్ని. ఇవన్నీ చూసి నేను ఇంకా బాగా మా అమ్మా నాన్నలని తలుచుకుని ఏడ్చేదాన్ని. టిప్ ఇప్పుడు నాకు అనిపిస్తుంది జీవితంలో అన్ని సంతోషాలు నా నుండి ముఖం చాటేసుకున్నాయి అని. మా అన్నయ్యకి వాళ్ల కంపెనీ తరపు నుండి విదేశాలకు వెళ్లే అవకాశం వచ్చింది. మా వదిన కూడా తనతో వెళతానని మా అన్నయ్యని చాలా విసిగించి మరీ ఒప్పించింది. ఇప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది. మా అన్నయ్య వదిన లేకుండా నేను ఇంట్లో ఒక్కదాన్నే ఎలా ఉండాలి అని నాకు దిగులు మొదలైంది. టన్నయ్య విదేశాలకు వెళ్లడానికి కొంత డబ్బు అవసరం అయ్యింది. ఆయన మా నాన్న ఇల్లు అమ్మాలని నిర్ణయించుకున్నాడు మరియు మా ఇల్లు అమ్మేశాడు. ఇల్లు అమ్మేసరికి నాకు ఇంకా బాధగా ఒంటరిగా అనిపించింది. మా అన్నయ్య నా గురించి ఆలోచించడం లేదు అని నాకు అనిపించింది. కానీ మా అన్నయ్య నా గురించి కూడా ఆలోచిస్తున్నాడు. తను మా అత్తింటి వారికి ఫోన్ చేసి వారితో అన్నాడు, త్వరగా పెళ్లి చేయండి, నేను విదేశాలకు వెళ్లాలని. కానీ వారు అభిషేక్ దుబాయ్ నుండి తిరిగి వచ్చిన తర్వాతే పెళ్లి గురించి ఆలోచిస్తాం అని చెప్పారు. ఆ మాట విని మా అన్నా వదినలు సైలెంట్ అయిపోయారు. ఆ విషయం జరిగి వారం అయింది. ఒకరోజు మా వదిన ఎవరో అతిథులు వస్తున్నారు అని నన్ను వంటగదిలో వారికి వండి పెట్టడానికి వంట చేయమని చెప్పింది. నేను ఏమీ అడగకుండా వంటగదిలోకి వెళ్ళిపోయాను. నేను టిఫిన్ ట్రే తీసుకుని బయటకి వచ్చేసరికి బయట వచ్చిన అతిథులలో కొంతమంది ఆడవారు నన్ను అలానే చూస్తున్నారు. నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. వారిలో ఒక ఆమె నన్ను తన పక్కన కూర్చోపెట్టుకుని నన్ను వింత వింత ప్రశ్నలు అడుగుతుంది. నేను ఏంటి అని మా వదిన వైపు చూశాను. తను సైగలు చేస్తూ వారి ప్రశ్నలకు జవాబు చెప్పమని చెప్పి పక్కన ఉన్న ఆడవారితో మాట్లాడుతుంది. తర్వాత ఒక మహిళ నా చేతిలో డబ్బులు పెట్టి మాకు ఈ సంబంధం ఓకే అని చెప్పింది. ఆ మాట విని నేను ఆశ్చర్యపోయాను. నా కళ్లలో నీరు, నా బాధ. మా అన్న వదినలు కనిపించలేదు. వారు కనీసం నా వైపు కూడా చూడలేదు. మా అన్నయ్య మా నాన్నగారు ఎంతో ఇష్టపడి నా కోసం చూసిన సంబంధం వద్దన్నాడు. తను నా గురించి ఏం ఆలోచించలేదు. వారికి నా అడ్డు తొలగించుకోవడమే ముఖ్యం. ఈ విషయం మా అత్తింటి వారికి తెలిసి నాకు కాబోయే అత్త వచ్చి మా అన్నయ్యని అడిగింది, మీరు మా కోడలిని వేరే వారికి ఇచ్చి ఎలా పెళ్లి చేస్తారు? తను నా కోడలు, నా కొడుకు తనని ఇష్టపడ్డాడు అని చెప్పింది.
కాని మా అన్నయ్య వదిన ఆమెని అవమానించి ఇంట్లో నుండి గెంటేశారు. ఇవన్నీ చూస్తూ నేను ఏం చేయలేకపోయాను. ఏడుస్తూ నా గదిలో ఉండిపోయాను. కనీసం నా పెళ్లి గురించి నాకు చెప్పాలని కూడా మా అన్నయ్యకి అనిపించలేదు. నన్ను ఒక మనిషిలా కూడా వారు చూడలేదు. చివరికి మా అన్నయ్య చాలా సింపుల్గా నా పెళ్లి చేశాడు. నా పెళ్లి అప్పుడు నేను నా భర్తను చూశాను. అతని కళ్ళు చాలా ఎర్రగా ఒక రకంగా ఉన్నాడు. నాకు అది చూసి చాలా భయం వేసి చాలా ఏడ్చాను. మా అన్నయ్య తన స్వార్థం కోసం నా పెళ్లి చెడగొట్టి నన్ను ఎవరో తెలియని వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశాడు. వారు నా పెళ్లి జరిగిందని చాలా సంతోషించారు. ఎందుకంటే వారికి నా అడ్డు తొలగిపోయింది. ఇదంతా నా తలరాత అనుకోని బాగా ఏడ్చాను. కొంతసేపటి తర్వాత మా ఇంటి నుండి నేను మా అత్తింటికి బయలుదేరాను. మధ్యలో దారిలో మా కార్కి ఎదురు కొంతమంది నపుంసకులు కార్ ఆపమని సైగ చేశారు. నా భర్త కార్ ఆపి బయటకి వెళ్లి వారితో మాట్లాడుతున్నాడు. వాళ్లు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. కాని నాకు వారిని చూసి భయం వేసింది. కొంచెం సేపటి తర్వాత వారు కూడా వచ్చి కార్లో కూర్చున్నారు. నాకు ఇంకా భయంగా అనిపించింది. వారు ఎక్కడికైనా వెళ్ లడానికి లిఫ్ట్ అడిగి ఉంటారని నేను అనుకున్నాను. కొద్దిసేపటి తర్వాత కార్ ఎక్కడో చీకటిగా విరిగిపోయిన బిల్డింగ్స్ ఎవరు ఉందని ప్రదేశం వైపు వచ్చింది. అవి చూసి నేను ఆశ్చర్యపోయాను. నా భార్య ఒకవేళ ఇక్కడే ఉంటారు అని అనుకున్నాను. వారితో పాటు నేను కూడా కార్ దిగి వెళ్లాను. అక్కడే ఒక ఇంటిలోకి వెళ్లాను. ఆ ఇల్లు కొంచెం పెద్దగానే ఉంది. ఇంతలో నా భర్త ఆ నపుంసకులతో పాటు ఏ గదిలోకి వెళ్లాడో నాకు అర్థం కాలేదు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. కొంతసేపటి తర్వాత ఒక గదిలో నుండి నా భర్త బయటకు వచ్చి నేను నిన్ను వీరికి అమ్మేశాను అని చెప్పాడు. ఆ మాట విని నా శరీరంలో నుండి నా ప్రాణం పోయినట్లు నాకు అనిపించింది. నేను చాలా ధైర్యం తెచ్చుకుని మీరు ఇలా ఎలా చేయగలరు, నేను మీ భార్యని అని అన్నాను. అప్పుడు అతను నా చేతిలో విడాకుల కాగితాలు పెట్టి నేను నీకు విడాకులు ఇస్తున్నాను అని చెప్పి తన జేబులో నుంచి డబ్బు కట్ట తీసి మనిషి డబ్బుకోసం ఏదైనా చేయగలడు అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను అతని వెంట వెళుతుంటే అక్కడే ఉన్న ఒక నపుంసకుడు నా చేయి పట్టుకుని ఆపి నన్ను ఒక గదిలోకి తీసుకెళ్లారు. ఆ గది చాలా అందంగా ఉంది. ఆ గది చూసి నేను ఆశ్చర్య పోయాను. కాని నేను వారితో ఎలా ఉండగలను? అప్పుడే ఆ గదిలోకి ఇంకొక ముగ్గురు నపుంసకులు వచ్చారు. వారిని చూసి నేను చాలా భయపడ్డాను. నేను వారితో చెప్పాను, నన్ను ఇక్కడి నుండి వెళ్లనివ్వండి, నేను మీతో ఎలా ఉండగలను అని అడిగాను. వారు నాతో చెప్పారు, మీరు ఎక్కడికి వెళ్లలేరు, మీరు మా దగ్గర ఒకరి ఆస్తిలా భద్రంగా ఉంటారు, మీకు ఇక్కడ ఎటువంటి సమస్య రాదు. ఎప్పటి వరకు అయితే మిమ్మల్ని తీసుకెళ్లడానికి మీ అసలైన హక్కుదారులు రారో అప్పటి వరకు మీరు ఇక్కడ సురక్షితంగా ఉంటారు, మీరు మమ్మల్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పారు. కాని నేను వారితో అన్నాను, నేను మా అన్నా వదినల దగ్గరకి వెళతాను అని వారిని అడిగాను. కాని వారు దానికి కూడా ఒప్పుకోలేదు. వారి ఇప్పటికే నీ విషయంలో తప్పు నిర్ణయం తీసుకున్నారు.
ఇప్పుడు నువ్వు వాళ్ల దగ్గరకి వెళితే నిన్ను వదిలించుకోవడానికి మరలా నిన్ను ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తారు. నీ భర్త అత్యాసపరుడు కాబట్టి నిన్ను మాకు అమ్మేశాడు. లేకపోతే నీలాంటి అందమైన అమ్మాయిని ఎవరు వదిలేస్తారు? నీ అసలైన హక్కుదారులు వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండాలని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. నాకు వాళ్ల మాటలు వింతగా అనిపించాయి. అసలు నా హక్కుదారులు ఎవరు, ఇదంతా ఏం జరుగుతుంది అని నేను కింద కూర్చొని బాగా ఏడ్చాను. ఇంతలో ఒక నపుంసకుడు వచ్చి నీ బట్టలు మార్చుకో అని చెప్పి నాకు ఒక డ్రెస్ ఇచ్చి వెళ్ళిపోయాడు. నేను లేచి నా నగలు తీసి అక్కడ పెట్టా. నా బట్టలు మార్చుకున్నాను. నా నగలు అంటే అవి బంగారం కాదు, కేవలం నా కమ్మలు మాత్రమే బంగారం. అవి మా అమ్మ కమ్మలు, మిగతావి పిచ్చి నగలు. మా అన్ నా వదిన నాకు కొంచెం కూడా బంగారం ఇవ్వలేదు. నేను ఏడుస్తూ ఎప్పుడు నిద్రపోయానో నాకు తెలియలేదు. ఉదయం నేను లేచిన తర్వాత బయటకు వెళ్లి చూస్తే చాలామంది నపుంసకులు చెట్టు కింద కూర్చుని ఉన్నారు. నేను వారి దగ్గరకి వెళ్లి వారిని మరల చేతులు జోడించి ఏడుస్తూ నన్ను ఇక్కడ నుండి వెళ్ళనివ్వండి అని అడిగాను. వారిలో ఒక ఆమె ముందుకు వచ్చి నా తల మీద చేయి పెట్టి, నువ్వు ఏడవకు, నువ్వు మా చెల్లి లాంటి దానివి, నువ్వు ఏడిస్తే మాకు చాలా బాధగా ఉంటుంది. నువ్వు మా బాధ్యత, నిన్ను మేము జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా రెండు రోజులు ఆగు, నీ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అని చెప్పారు. నేను చేసేది ఏం లేక వారి మాటలు ఉన్నాను. అలాగే రెండు రోజులు గడిచిపోయాయి. ఈ రెండు రోజులు వారు నన్ను చాలా బాగా చూసుకున్నారు. వారు నాకు చాలా గౌరవం ఇచ్చారు. ఒకరోజు వారు నన్ను పెళ్లి కూతురిలా అలంకరించారు. ఇంతలో ఒక కార్ సౌండ్ వినిపించింది. అందరూ బయటకి వెళ్లారు. వచ్చి నాతో నీకు కాబోయే భర్త వచ్చాడు అని చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను. అప్పుడే కార్లో నుండి ఒక వ్యక్తి బయటకి వచ్చాడు. అతను నా వైపు వచ్చి అతని పేరు నాకు చెప్పినప్పుడు నా కాళ్ల కింద నేల జారిపోయింది. ఎందుకంటే అతను ఇంకెవరో కాదు, నాతో పెళ్లి జరగాల్సిన అభిషేక్. ఇదంతా నేను నమ్మలేకపోయాను. అతను నాకు అంతా నిజం చెప్పాడు. నేను నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాను. అతను నన్ను క్షమించమని అడిగాడు. అతను చెప్పాడు, మీ అన్నా వదిన నీ పెళ్లి చేస్తున్నప్పుడు నేను రావడం ఆలస్యం అయింది. అంతలో నీ పెళ్లి ఒక టాక్సీ డ్రైవర్తో జరిగింది. అతను మంచివాడు కాదని, అతను నిన్ను ఎవరికో అప్పగించాలని చూస్తున్నాడని నాకు తెలిసి నేను వీళ్లని తన దగ్గరకి పంపి నిన్ను వేరే వాళ్లకి అప్పగించకుండా చూశాను అని చెప్పాడు. అభిషేక్ చెప్పిన మాటలు విని నాకు చాలా సంతోషంగా అనిపించింది. అతనికి నాపై ఉన్న ప్రేమ చూసి నేను ఆశ్చర్యపోయాను. అతను చెప్పాడు, నేను నిన్ను మొదటిసారి చూడగానే నీతో ప్రేమలో పడ్డాను. నువ్వు పదవ తరగతి చదువుతున్నప్పటి నుండి నేను నిన్ను ప్రేమిస్తున్నాను. రోజు నిన్ను చూసేవాడిని, కాని నీకు ఈ విషయం తెలియదు. ఈ విషయం మా ఇంట్లో కూడా చెప్పాను. మా ఇంట్లో కూడా చాలా సంతోషించారు. అప్పుడే మీకు ఈ సంబంధం పంపించాము. మన ఎంగేజ్మెంట్ అయిపోయింది. నువ్వు నాకు ఇంత దక్కినందుకు చాలా సంతోషించాను. నేను నా పనిమీద దుబాయ్ వెళ్లవలసి వచ్చింది. ఇంతలో మీ అమ్మా నాన్న చనిపోయారు. మీ అన్న వదిన నీకు ఈ పెళ్లి చేశారు. నాకు ముందుగా అతని గురించి తెలియకపోతే అతను నిన్ను ఎవరికి అప్పగించి ఉండేవాడో.
అయినా నువ్వు ఇప్పుడు బాధపడకు, ఇప్పుడు నేను వచ్చేశాను కదా, ఇప్పుడు నేను నీకు ఎలాంటి కష్టం రానివ్వను అని తను మొక్కాళ్లపై కూర్చొని నా చేయి పట్టుకుని నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడిగాడు. నేను తను నాకు చేసిన పనికి తనకి ఎలా కృతజ్ఞత చెప్పాలో నాకు అర్థం కాలేదు. తను నా ప్రాణాన్ని, నా గౌరవాన్ని కాపాడాడు. నేను అభిషేక్ ఏడుస్తూ కౌగలించుకున్నాను. ఇప్పుడు నాకు నాకంటూ ఈ సమాజంలో ఎవరో ఉన్నారని ధైర్యం వచ్చింది. నేను నా రాబోయే జీవితం గురించి చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు ఆ భగవంతుడు నా జీవితంలో సంతోషమే సంతోషం రాసిపెట్టాడు. ఈ కథ మీకు నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.